లక్ష్మీ puja చేసేటువంటి సమయంలో ఆ ఉపచారాల్లో అష్టోత్తరం చెప్తూ ఉంటాం. అందులో సాధారణంగా లక్ష్మీ అష్టోత్తరం చెప్తూ ఉంటాం. మీరు వరలక్ష్మి వ్రతమే చేసినా కానీ, వైభవలక్ష్మి వ్రతమే చేసినా కానీ, శుక్రవారపు లక్ష్మీ puja చేసినా కానీ, లేదా శ్రావణ గురువారాల లక్ష్మీ పూజలు చేసినప్పటికీ కూడా అష్టోత్తరాలు అనగానే లక్ష్మీ అష్టోత్తరం చెప్తూ ఉంటాం. లక్ష్మీ అష్టోత్తరం తప్పకుండా చదవండి. దాని తర్వాత అంతటి విశేషమైనటువంటి మరొక అష్టోత్తరం ఉంది. దానిని శ్రీ సూక్త అష్టోత్తరము అంటారు. అంటే శ్రీ సూక్తము వేదం నుంచి గ్రహించబడినటువంటిది. ఇందులో అంతా కూడా అమ్మవారిని వర్ణిస్తూ చెప్పబడినటువంటి సూక్తం అన్నమాట. ఇందులో నుంచి గ్రహించబడినటువంటి నామాలతో శ్రీ సూక్త అష్టోత్తర శతనామావళి అని తయారు చేశారు. కనుక మీరు లక్ష్మీ అష్టోత్తరం చెప్పిన తర్వాత శ్రీ సూక్త అష్టోత్తరం కూడా చెప్పారనుకోండి, అమ్మవారు మరింత పొంగిపోతుంది. కనుక ఈ ప్రయత్నం చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ వీడియో సేవ్ చేసుకోండి, మీకు ఎప్పటికీ అవసరం పడుతుంది. నచ్చితే ఒక్క లైక్ చేయండి.